అంధకారంలో కూరుకుపోయిన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని, వైసీపీ దోపిడీ పాలన పోయి మోసం లేని ప్రజా సంక్షేమ పాలన కోసం రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ముమ్మిడివరం టౌన్ ఇరవైవ వార్డు గేదెల్లంక, కొమానపల్లి, అన్నంపల్లి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ నవరత్నాల పేరుతో ప్రజలను మభ్యపెట్టి సంక్షేమ పథకాలు ఇంటింటికి ఇస్తున్నామన్న ఈ మోసకారి ముఖ్యమంత్రి జగన్ మాటలు మరోసారి నమ్మితే మనల్ని మనమే మోసం చేసుకున్నట్లే అవుతుందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీల నేతృత్వంలో ఉమ్మడి కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఇంట్లో సంతృప్తికరమైన లబ్ధి పొందగలుగుతారన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.